Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. చికెన్ స్టాల్స్ ను ఆకస్మికంగా తనిఖీ చేసిన మున్సిపల్ కమిషనర్. నెల్లూరు జిల్లాలో కోళ్లకు బర్డ్ ఫ్లూ వ్యాపించి సంచలనం సృష్టించిన నేపథ్యంలో ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజలుల్లా చికెన్ స్టాల్స్ లను తమ సిబ్బందితో కలిసి ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. చికెన్ షాపు యజమానులను బర్డ్ ఫ్లూ వ్యాధి గురించి వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో కోళ్లకు వ్యాపించిన బర్డ్ ఫ్లూ వ్యాధి నేపథ్యంలో జిల్లా కలెక్టర్ గారి సూచనలతో ఆదేశాలతో జిల్లా వ్యాప్తంగా బర్డ్ ఫ్లూ వ్యాధి నివారణ చర్యల్లో భాగంగా ఆత్మకూరులోని అన్ని చికెన్ దుకాణాలను తనిఖీ చేయడం జరిగిందని, ఇక్కడికి వచ్చే కోళ్లు ఎక్కడి నుండి వస్తున్నాయనే వివరాలు తెలుసుకొని చికెన్ స్టాల్ నిర్వాహకులకు ప్రజలకు తగు సూచనలు చేసినట్లు తెలిపారు. జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలతో తదుపరి చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరి వెంట ఏఈ ప్రసాద్ మరియు శానిటేషన్ సిబ్బంది హాజరయ్యారు.
కావచ్చు, నాటుకోళ్ళు నాటుకోళ్ళు మొత్తం లేదా కోస నెల్లూరు అంటున్నాడు ఆయన. వీళ్ళు కోవూరు, నెల్లూరు ఈ ప్రాంతంలో వీళ్ళు కూడా నెల్లూరు. అందరికీ నమస్కారం అండి. మరి నెల్లూరు జిల్లాలో మనం చూస్తున్నాం, గత వారం రోజుల నుంచి ఇటు పేపర్లు కావచ్చు, టీవీలో కావచ్చు, బ్లడ్ ఫ్లో అనేది వ్యాధి మనం మన నెల్లూరు జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా నెల్లూరు, కొవ్వూరు, పొదలకూరు అనే ప్రాంతంలో బ్లడ్ ఫ్లో అనేది కనబడుతుంది. ఇది ఈ బ్లడ్ ఫ్లో అనేది మన చికెన్ ద్వారా, మన కోళ్ల ద్వారా వ్యాధిస్తుంది. ఇటు ఫారం సంబంధించినటువంటి కోళ్ళు కావచ్చు, నాటు కోళ్ళు కావచ్చు, ఎగ్స్ కావచ్చు, వీటి మీద ఇది ఈ వ్యాధి సంబంధించినటువంటిది హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనేది ఇది ఊపిరితిత్తుల మీద దీని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, లెన్స్ మీద. కాబట్టి మేము ప్రజలకు చెప్తున్న ఒకటే, మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు మరి ఆత్మకూరులో ఉన్నటువంటి అన్ని చికెన్ స్టాల్స్ ఉన్నటువంటి అందరూ కూడా మేము తెలియపరుస్తున్నాం, అదేవిధంగా ప్రజలకు కూడా తెలియపరుస్తున్నాం. ఈ పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఉందో ఆ ప్రాంతం నుంచి ఈ కోళ్ళని తేవటం కానీ, ఇటు ఫారం కోళ్ళు కావచ్చు, నాటు కోళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా ఆ పరిసర ప్రాంతాలు ఏదైతే మనకు ఎక్కడి నుంచి వ్యాధి సంక్రమించి వస్తుందో ఆ ఏరియా అంతా కూడా ప్రస్తుతం ప్రభుత్వం మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాలు, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు అక్కడ అన్ని కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముందస్తుగా మనం మన పట్టణంలో, ఆత్మకూరు పట్టణంలో మేము అన్ని కూడా చికెన్ స్టాల్ సంబంధించినటువంటి యజమానులతో అక్కడ ఈ ఎక్కడి నుంచి తెస్తున్నారు, ఏ ప్రాంతం నుంచి తీసుకొస్తున్నారు, ఇక్కడ ఈ ప్రాంతం నుంచి తెచ్చేటట్టయితే వాటిని వాటన్నిటిని కూడా నిర్మూలించడం అనేది కూడా ప్రజలు అవగాహన కలగాలి. మరి ఈ చికెన్ అనేది కొన్నాళ్ళు వాడకుండా ఉంటేనే మంచిది. ఆ పరిసర ప్రాంతాలు, ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రాంతం నుంచి వచ్చిందంటే ఇంకో ప్రాంతాన్ని కూడా ఈ వ్యాధి పాకడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇప్పుడు మన రాష్ట్ర మొత్తంలో కేవలం నెల్లూరు జిల్లాలో మాత్రమే కలిగి ఉంది. ఈ నెల్లూరు జిల్లాల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మరి ఈ చికెన్ స్టాల్స్ వాళ్ళు కూడా అవగాహన కలిగించుకొని మరి ప్రజలకి వాళ్ళ యొక్క ఆరోగ్యం కాపాడాలని, మరి ప్రజలు ఈ రెండు మూడు నెలలు కూడా వీటిని వాడకుండా ఉంటే మంచిది. ఇంకో చికెన్ స్టాల్స్ నుంచి వచ్చే వేస్టేజ్ కూడా వేరే ప్రాంతం వాళ్ళు వచ్చి ఈ చెరువుల్లో కూడా తీసుకెళ్లి వేయటం జరుగుతుంది అనేది మా దృష్టికి రావటం జరిగింది. మరి వాటిని కూడా వెంటనే నిర్మూలించడం జరుగుతుంది. ఎందుకంటే మరి ఈ బ్లడ్ ఫ్లో సంబంధించినటువంటి వ్యాధిలో ఉన్నటువంటి మరి ఆ ఏదైతే చేపల చెరువులు సంబంధించి అవి కూడా తిన్నప్పుడు మరి ప్రజలకి అనారోగ్యానికి గురి కావడానికి అవకాశం ఉంటుంది. వాటి మీద వెంటనే తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి.